హాయ్ ఫ్రెండ్స్, చూడండి అరటిపళ్ళుది తయారు చేశాం కదా మనం, మొక్కలకి రెడీ అయిపోయింది. ఇది వాడుకోవచ్చు. ఇంకా లోపల ఇలా ఉంది, ఇంకా బ్లాక్ వచ్చింది అనమాట కొన్ని రోజులకి. ఇప్పుడు నుండి వాడుకోవచ్చు కొద్ది కొద్దిగా. ఇది ఒకటి చూడండి, ఇక్కడైతే కూరగాయ తొక్కులు, బంగాళదుంపలవి, ఇవన్నీ స్వీట్ ముక్కలు మిగిలితే అవి. ఇక్కడ చూడండి అన్నం, ఈ అన్నం ఇలా విడిగా పెడితే మెత్తగా అవుతుంది గిన్నెలో. చక్కగా మెత్తగా అయిన తర్వాత సద్దన్నం మిగులుతుంది కదా, ఒక పాత్రలో వేసి ఇలా పెడతాను నేను. చక్కగా వచ్చేస్తుంది మెత్తగా. వాటర్లో కలిపి ఇచ్చేస్తాను మొక్కలకి. చూడండి మజ్జిగ, ఈ మజ్జిగ కూడా. ఇవన్నీ నేను మూతలు పెట్టి ఇక్కడ ఒక రోజు 2 రోజులు పెట్టుకొని అయిన తర్వాత పైకి తీసుకెళ్తాను గార్డెన్లోకి. ఈలోపు రకరకాల వాసనలు వస్తూ ఉంటాయి ఇక్కడ వాష్ ఏరియాలో. మన అంకుల్ గారికి అయితే భయం వేసిద్ది అనమాట, ఎక్కడ ఎలక తెచ్చిందా, ఏమన్నా పడినాయా, ఇక్కడ ఏమన్నా వాటర్ లీక్ అవుతున్నాయా, డ్రైనేజీలు, ఇవన్నీ వచ్చేస్తాయి ఆలోచనలు. ఇక్కడ ఏవేవో వాసనలు వస్తున్నాయి, నాకు తెలవకుండా ఏం పెడుతున్నావు ఇక్కడ అంటూ ఉంటారు. ఈలోపు నేను ఇంకా ఈ అరటిపళ్ళు పెట్టాను అని అంటే అది జాగ్రత్తగా మూత గట్టిగా పెట్టాలి కదా అంటూ ఉంటారు. ఆయన టెన్షన్లు అవి మనకి తయారవుతూ ఉంటే గార్డెన్కి నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎరువు తయారవుతుంది మనకి, మొక్కలకి సరిపడా వస్తాయి, ఇంకా వేయచ్చు అని. ఆయనకేమో టెన్షన్ అనమాట ఎక్కడన్నా వాసన వస్తే. ఏయో రసాయనాలలాగా ఏదో మందుల కంపెనీలు ఉంటాయి కదా, ట్యాబ్లెట్లు అవి తయారు చేసే కంపెనీలు, ఆ రకంగా వాసన వస్తుంది, ఎక్కడ వస్తుంది అంటారు. నాకైతే ఇంకా అదొక జోక్గాను నవ్వొచ్చినట్టు అనిపిస్తుంది. అలా జరుగుతుంటుంది అనమాట మా ఇంట్లో సంభాషణలో.